అందరికీ నమస్కారం. అనివార్య కార్యక్రమం వల్ల ముఖ్యమంత్రి 3:30కి మాకు మీటింగ్ ఉన్నారు. రాత్రే మెసేజ్ వచ్చింది, అందుకని మిగతా కార్యక్రమానికి ఉండలేకపోతున్నాను. అయినా చైర్మన్ చూడగలిగాను. ఈరోజు మన కామాక్షమ్మ గుడికి చైర్మన్గా అశోక్ అన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒక్కటే, మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ పిల్లిని కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిది మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలుగా ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని చెప్పేది, మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తీసుకురండి. ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనం ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది, చైర్మన్ కానీ కాబోయే సభ్యులకు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
కార్యక్రమానికి చేసినందుకు మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.